పాలకుర్తి మండల కేంద్రం సోమేశ్వర ఫంక్షన్ హాల్లో ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు కామెంట్స్. ఈ నెల నాలుగున తొర్రూరులో రైతు రుణమాఫీ కానందుకు నిరసనగా మహాధర్నా. యాభై వేల మంది యాభై వేల మంది రైతులతో మహాధర్నా హాజరు కానున్న మాజీ మంత్రులు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్రావులు. రైతులకు బాసటగా బీఆర్ఎస్ పార్టీ రైతులను రాజుగా చేసిన మహాత్ముడు కేసీఆర్. బీఆర్ఎస్ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. గ్రామాలలో ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా పనిచేయాలని, దందాలు చేసే వాళ్లకు అధికార పార్టీ కావాలి, ప్రతిపక్షంలో ఉండి ప్రజల కోసం పోరాడదాం.
ఎవరెవరు మిస్ అయిందో అని లెక్కలు తీసి ప్రభుత్వంతో పోరాటం చేసైనా రుణమాఫీ చేయించే బాధ్యత నేను తీసుకుంటాను కూడా ఈ సందర్భంగా. ఇది అయిన తర్వాత రైతు బంధు పడదాం. ఇంకా మనం పోరాటాలు చేస్తే ఒక్కొక్కటి ఎంత సక్సెస్, ఇండ్లు సక్సెస్ అయింది. నియోజకవర్గం మొత్తం ఒక్క ఇల్లు కూడా ఖాళీ చేయొద్దని గవర్నమెంట్ ఆర్డర్స్ ఇష్యూ చేయలేదు. ఇంకా ఒక్కొక్కటి మన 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 మనం ఏ పోరాటం చేసినా కూడా సక్సెస్ అవుతూ ఉన్నది. ఇంకా రాజశేఖర రెడ్డి కొద్దిగా చేసేది, ఈయన మొత్తం కరప్షన్, మొత్తం అవినీతిమయమైంది ప్రభుత్వం. మంత్రులు దోసుకుంటారు, ఎమ్మెల్యేలు దోసుకుంటారు, జిల్లాల ఐక్యత లేదు. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మనకు మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు దగ్గరలో ఉన్నాయి, దూరం కూడా లేదు. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మన ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి, జిద్దుగా పనిచేద్దాం, హార్ట్ఫుల్గా పనిచేద్దాం. ఊరుకు పది పదిహేను మంది కార్యకర్తలు గట్టిగా ఉంటే చాలు నాకు. జనంలో అదే మార్పు వస్తుంది, అదే ఊపు వస్తుంది. మనకి మనం రుణమాఫీ అయిపోయిన తర్వాత రైతు బంధు, రైతు బంధు తర్వాత ఆరు గ్యారెంటీలు హామీలు. సరే, ఇవన్నీ మనం వెంబడి పడదాం. మనం ఒక్కటే పిండు కరెంటు తెచ్చిండు, ఊళ్ళు బాగు చేసిండు. సరే, ఒక్కటి రెండు మనం చిన్న చిన్న పొరపాట్ల వల్ల కొంత దెబ్బతిన్నాం. వాడు వంద తప్పులు ఉన్నాయి, రేవంత్ గారి దగ్గర వంద తప్పులు ఉన్నాయి. ఎమ్మెల్యేలు మంత్రులు దోసుక తింటారు. ఇవన్నీ ఇంకా బయటకు వస్తాయి. మన అందరు మన లీడర్లు మొత్తం తయారు చేసి పెట్టిండ్రు. వాళ్ళ ప్రభుత్వం అట్టర్లీ ఫ్లాప్ అయినాయి. మనం దయ దయచేసి కార్యకర్తలు యాక్టివ్ ఉండి పోరాటం చేస్తే ప్రతి ఒక్కటి. ఇలా మేము పాలకుర్తి ఇంకెమ్మడి వల్లే పాలకుర్తి నియోజకవర్గంలో వెయ్యి కోట్లు మంజూరై ఉన్నాయి, వెయ్యి కోట్ల రూపాయలు మంజూరై ఉన్నాయి. పనులు మొదలు పెడతలేదు.
ఇవాళ యాభై పడకల హాస్పిటల్ అట్టే పన్నది. ఇరవై ఐదు కోట్లతో టూరిజం హోటల్ అదే ఉన్నది. పాలకుర్తి టెంపుల్ ఇంకా దానికి ఐదారు కోట్లు ఉన్నాయి. ఆడ పెద్ద రవీంద్ర భారతికి ఫంక్షన్ హాల్ కట్టిన మొత్తం పూర్తి దాన్ని ఓపెన్ కూడా చేసినాం. దాని పని కూడా పక్క తాళం వేసేసాం. పాలకుర్తి సోమనాథ్ కూడా అద్దాలు పలిగిపోయినాయి. వలిమిడిది అట్నే ఆగిపోయింది. మనం చేసిన కాడ చేసిన మిగతా డబ్బులన్నీ అట్నే ఉన్నాయి. బొమ్మల పోతన ఆగిపోయింది. అన్ని డబల్ రోడ్లు, డబల్ రోడ్లకు సెంటర్ లైటింగ్ పెట్టాం. దేవురుప్పులు అయితే అన్ని మా అన్ని ఊళ్ళలో సెంటర్ లైటింగ్ ఉన్నది, డబల్ రోడ్లు ఉన్నాయి. పెదమడూరు బ్రిడ్జ్ ఆగిపోయింది. అన్నీ అయిపోయినాయి. అన్నీ కూడా సీ మొత్తం ఆగిపోయినాయి. కొడకళ్ళ టెక్స్టైల్ పార్క్ ఆగిపోయినాయి మొత్తం. ఇక తొర్రూరులో అయితే ఆరు ఐదు వందల కోట్లు ఉన్నాయి హాస్పిటల్.